అనంతపురం జిల్లాలో కిసాన్ మేళా, రైతులకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం, అనంత పాలధార కార్యక్రమం, జీఎస్టీ టూ పాయింట్ ఓ అవగాహన కార్యక్రమం, వడ్డే ఓబన్న జయంత్యోత్సవ కార్యక్రమం, జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల అవగాహన కార్యక్రమం తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల రెండవ తేదీన ఉరవకొండ నియోజకవర్గం బెలుగుప్ప మండలంలోని గుండ్లపల్లి గ్రామంలో నిర్వహించిన రైతులకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు పట్టాదారు పాసు పుస్తకాలను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రీసర్వే పూర్తి అయిన గ్రామాల యందు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేస్తోందని అన్నారు. జిల్లాలో పాల ఉత్పత్తిని పెంపొందించేందుకు ప్రభుత్వం వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తోందని జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ ప్రేమ్చంద్ అన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీన అనంతపురంలోని ఆకుతోటపల్లి గ్రామంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అనంత పాలధార కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశు పోషకుల్లో ఆత్మవిశ్వాసం నింపేందుకు జిల్లా స్థాయి పాల దిగుబడి పోటీలు అనంత పాలధార కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహించడం జరిగిందని అన్నారు. పశు పోషణలో సంవత్సరం మొత్తం మీద ఆదాయం ఉంటుందని అన్నారు. విద్యార్థుల్లో నైపుణ్యాలను వెలికితీసేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలను నిర్వహిస్తోందని సమగ్ర శిక్ష జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి వేణుగోపాల్ తెలిపారు. అనంతపురంలోని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఉన్న టాటా ఇన్నోవేషన్ సెంటర్ నందు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో కెరీర్ ఎక్స్పో ఎగ్జిబిషన్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొని కెరీర్ గైడెన్స్పై వివిధ రకాల మోడల్స్ను ప్రదర్శించారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెరిగి సరైన లక్ష్యాలను సాధించడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం పట్ల ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. ఈ నెల పదవ తేదీ శనివారం రోజున అనంతపురం నగరంలోని Institute of Chartered Account of India కార్యాలయంలో జీఎస్టీ టూ పాయింట్ ఓలో భాగంగా నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో కస్టమ్స్ మరియు సెంట్రల్ ట్యాక్స్ కమిషనర్ ఆనంద్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం సామాన్యుడి కుటుంబ భారాన్ని తగ్గించడానికి, ఖర్చులను తగ్గించడానికి ప్రతి వస్తువుపై ట్యాక్సులను తగ్గించడం జరిగిందని అన్నారు.
అనంతపురం జిల్లా వ్యాప్తంగా స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ నెల పదకొండవ తేదీన అనంతపురం నగరంలోని లలితకళా పరిషత్ నందు నిర్వహించిన రాష్ట్ర స్థాయి వడ్డే ఓబన్న జయంతోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, హిందూపురం పార్లమెంటు సభ్యులు పార్థసారథి, జిల్లాకు చెందిన శాసనసభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం తరపున జరుపుకోవటం ఎంతో శుభపరిణామం అని అన్నారు. జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు ముప్పైవ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అనంతపురం నగరంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పార్టీ నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా అప్రమత్తతతో ఉండాలని జిల్లా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ అన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలలో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో అనంతపురంలో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ అనంతపురం మున్సిపల్ కార్యాలయం నుండి ప్రారంభమై క్లాక్ టవర్ వరకు కొనసాగింది. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఫిబ్రవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి.